ఏమన్నా
తీసుకుంటావా?
అర్థం కాలా?
తీసుకుంటావా?
ఏమదా కదా ఏమది? బంగారా? బంగారా? ఏమిది? ఎంత ఎంత ఇస్తున్నా? ఎంత ఇస్తున్నా? కదా ఎంత ఇస్తున్నావు?
కదా, నీకే తెలియదు.
ఎంత ఇది చెప్తే కదా, ఏ అమ్మకి తెచ్చినావు ఎంత చెప్తే కదా తీసుకునే.
నీకు చెప్పు కదా.
చెప్పున్నాను. ఎంత? ఎంతనా? యాడ తెచ్చా?
ఇంట్లో తెక్కుంది, ఇంట్లో తెక్కుంది.
ఇంట్లో ఉందా?
ఇంకేమి?
మీ ఇంట్లోనా? ఎంత ఉందా?
ఇంట్లో ఉంది.
ఇంట్లో ఉండదా? బంగారు ఇది, బంగారు. యాడ తెచ్చా బంగారు ఇది?
ఇంట్లో తెక్కుంది.
ఇంట్లో ఉందా? ఇంకా ఇంకా ఉందా?
ఇది లేదు.
ఇదంతా ఇంట్లో ఉందా? ఇప్పుడు ఎంత ఇవ్వాలి దీనికి?
ఏదో చెప్పు కదా,
ఎంత ఇవ్వాలో చెప్పు. ఎంత ఇవ్వాలా
తే కదా.
చెప్పు. ఎంత? నూరు రూపాయలు ఇస్తున్నా చెప్పు నువ్వు. ఎంత ఇవ్వాలా? ఏమి ఇది కలర్ అంతా పోసింది ఇది రోల్డ్ గోల్డ్ ఇది. ఇది మారాలి అట్లయితే. రోల్డ్ గోల్డ్ కలర్ పోసిందా? సుబ్బానికి చెప్పు. రోల్డ్ గోల్డ్ ఇది, గోల్డ్ మారాలి. ఇందా సో ఇది వజ్రంది, ఇది మారాలి. ఇందా ఆడ ఎత్తుకొచ్చేసినాను.
ఇంట్లో తొక్కుంది,
అది ఆడ ఎత్తుకొచ్చినాను.
ఇంట్లో తొక్కుంది.
తవ్వుతువా ఇంట్లో?
తోలేదు, తొక్కుంది,
ఇంట్లో
తొక్కుంది.
ఇంకా ఉందా?
లేదు, లేదు.
ఇప్పుడు ఆడ తెస్తా?
ఇంట్లో తొక్కుంది.
ఇంట్లో దొరికిందా? ఇంట్లో దొరికిందా మీ ఇంట్లో? ఓ నిజం చెప్పు.
ఇంట్లో తొక్కుంది,
ఓ కరెక్ట్గా చెప్పునా?
ఇంట్లో తొక్కుంది.
సరే, అది రోల్డ్ గోల్డ్ పోలీసు వాళ్ళు చూసి కూడా సార్ ఎత్తి పారేకపోయా ఉండదు.
ఇంకేమి
పోయి సుబ్బానికి ఇచ్చి పోయి పో సుబ్బాని పేరు కూడా వచ్చి పోయి అవునాడు సుబ్బన్న పోయి ఇచ్చి పోయి ఆయన ఆయన ఎంత యాభై అరవై ఇస్తాడు పో పో అంతా సుబ్బానికి ఇచ్చి పోయి. అది ఎత్తుకోసారి పోలీసులు పట్టుకుంటారు మళ్ళా కొడేసి పెడతాడు.
<laughs>
ఏ జాలి పెట్టుకోపో. ఎక్కడో పడిండే కమ్ములు గాజులు పాతది ఎత్తుకో వచ్చి వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఇదే నా ఫ్రెండ్స్ మీరు చేసేది. చూడండి ఎంత కామెడీగా ఉంది కదా. లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి, ఇంకా ఫుల్ కామెడీ ఉంటుంది. ఆయన దాకా పంపించిన ఎలా
చూసుకుంటా.
తీసుకోవాలా మళ్ళా? పోయి వాళ్ళతో పొమ్మను కదా, అప్పుడు పోలేదా నువ్వు? పోండి బంగారు ఇది ఆడ దొంగ
ఇంట్లో తొక్కుంది.
ఇంట్లో తవ్వుతుందా?
ఇంకేమి తొగింది.
యాడా ఇంట్లోనా?
ఇంట్లో
ఓ కరెక్ట్గా చెప్పు.
ఇంట్లో తొగింది.
నువ్వు ఏడ ఎత్తుకొచ్చి మళ్ళీ ఏడ చెప్తాను.
ఏయ్ ఇంట్లో తొగింది
ఇంట్లో తవ్వుతువా?
తొగింది
తవ్వుతువా?
తొగింది
ఇంట్లో దొరికిందా? ఇది యాడ దొరికాది? యాడ ఎత్తుకోవచ్చు? ఎవరింట్లో ఎత్తుకోవచ్చు?
తొగింది.
ఇప్పుడు ఇంట్లో ఎవరింట్లో ఎత్తుకోవచ్చు? ఇప్పుడు
మా ఇంట్లో తొగింది.
నిజం చెప్పు, ఊరికి అబద్ధాలు చెప్పొద్దు.
ఏయ్ తొగింది. ఇంట్లో తొగింది.
అది దొంగది, అది అది యాడ అది మారేలేదు.
ఏయ్ తొగింది
ఎవరైనా ఒకసారి తుట్టేస్తారు మళ్ళా.
తో తొగింది.
అది బంగారు కాదు అది. అది ఎవరైనా వస్తే ఫోన్ చేస్తా ఉండు, వాళ్ళకి ఎవరైనా ఫోన్ చేసి రమ్మని చెప్తా ఉండు. ఎవరు ఫోన్ చేయాలా?